హాయ్ అండి, welcome to Harika 's Kitchen. ఈరోజు ఈ వీడియోలో వంకాయ బంగాళదుంప ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులోకి 5 స్పూన్ల వరకు ఆవాల నూనె వేసుకోవాలండి. ఆవాల నూనె ఈ విధంగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, నల్ల జీలకర్ర, సోపు వేసుకోవాలి, ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి అల్లము, తెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని 2 మీడియం సైజు టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నిమిషం వేగిన తర్వాత పసుపు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకొని మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. పూర్తిగా మగ్గించకూడదు. ఇలా మగ్గిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంప అలాగే వంకాయలను కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. పైనుండి కింద వరకు కూడా ఈ విధంగా చక్కగా కలుపుకొని మగ్గించుకోవాలి, మూత పెట్టుకోకుండా. ఇప్పుడు కాస్త మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరోసారి కలుపుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు గరం మసాలా, కాస్త కొత్తిమీర కూడా వేసుకొని మరో 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టకూడదండి. మూత పెట్టకుండా ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా బాగుంటుందండి కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.